అండ్ అందరికీ నమస్కారం. నా పేరు Sreehari. ఈరోజు వచ్చేసి ఒక రియల్ రియల్ లైఫ్లో జరిగే ఒక ఇన్సిడెంట్ గురించి చెప్తున్నాను. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, అంటే వాళ్ళు కజిన్ బ్రదర్స్. ఒకరింటికి వెళ్తారు. ఒక అన్న వచ్చేసి కొంచెం బాగా డబ్బు ఉండేవాడు అయి ఉంటాడు. ఒక తమ్ముడు తమ్ముడు వచ్చేసి వానికి డ- డబ్బు కొంచెం తక్కువగా ఉంటుంది. వాడు ఆ ఇంటికి వెళ్ళగానే ఆ ఇంట్లో వాళ్ళు వచ్చే మర్యాదలు ఎలా ఉంటాయంటే, వాడు డబ్బున్నోడు కొంచెం పోతానే ఆ బాబు రా బాబు తిందురా, ఏం చేస్తున్నావు కూర్చో ఇది అది అంటారు. డబ్బు లేనివాడు మాత్రం పోయిన పోయినాడంటే వాడిని కనీసం వీడే అడుగుతాడు, బాగున్నారా అంటే "ఆ, బాగున్నాం బాగున్నాం. అలా ఉంటుంది సిచ్యువేషన్. ఎలా అంటే డబ్బుకు డబ్బుకు ఒక విలువ, డబ్బు లేనివానికి ఒక విలువ. కాబట్టి ప్రతి ఒక్కరు జీవితంలో టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక పని చేయండి, ఏదో ఒక పని చేయండి. ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకండి. డబ్బు సంపాదించండి. డబ్బు సంపాదిస్తే మీకు విలువ, గౌరవం అన్నీ ఉంటాయి. లేదంటే మీరు నథింగ్, యూజ్లెస్, ఎంటీ పేపర్ మాదిరి, మీకు అసలు ఏముండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్తున్నా, ఏదో ఒక పని చేయండి, డబ్బు మాత్రం కంపల్సరీ డబ్బు సంపాదించండి. మీరు ఎలాంటి వాడైనా పర్లేదు, మీ దగ్గర డబ్బు నిందా మీరు గ్రేట్. అదే డబ్బు లేదా మీరు ఎంత మంచోడన్నా ఉండండి, యూజ్లెస్ ఫెలోస్. ఎంత మంచిగా ఉన్నా మీరు waste. Money is most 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 important thing in our lifes. Thank you so much. Jai Hind.